హాయ్ friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని తీసుకొచ్చారండి. మీ ముందుకి ఇస్త్రాకు ముందు రెడీ చేసుకున్నానండి. నూక, ఎర్ర నూక, అదిగో షుగరు, ఇదేమో బెల్లము, పట్టిక అంటాం కదా మనం దిష్టికి కట్టుకుంటాం పట్టిక, ఆ పట్టిక, జాజికాయ అండి ఇది, యాలకులు, ఇవన్నీ కూడా రెడీ చేసుకుని నెయ్యి కూడా ఉండాలి. దీంతో పాటు నెయ్యి, మనం జీడిపప్పు, బాదం పప్పు లేదా పప్పులే లేకపోయినా పర్వాలేదు, ఏం అవసరం లేదండి దీనికి. ముందుగా పాన్ వేసుకొని దాంట్లో ముందుగా ఈ రెడ్ నూకని మనం వేపేసుకోవాలి. ఈ నూక వైట్ కలర్ రావాలండి, వైట్గా అయిపోతుంది నూక మాట. అలా వేపుతూ ఉంటే నూక వైట్ అయిపోతుంది. ఏ కప్పుతో అయితే నేను నూక తీసుకున్నానో ఆ కప్పుతోనే బెల్లం తీసుకున్నాను, పంచదార తీసుకున్నాను. సో ఈ చిన్న చిన్నవి ఈ రెండు యాలకులు, చిన్న పటిక ముక్క, చిన్న జాజికాయ, అందులో కొద్దిగా షుగర్ వేసుకొని నేను మిక్సీ పట్టేసుకున్నానండి. దంచుకొని వేసుకోవచ్చు. మనకి ఈజీ ఈజీగా అవ్వాలంటే, మనం తొందర తొందరగా అవ్వాలంటే మనకి ఇలాంటి టిప్స్ వాడతాం కదా, అదన్నమాట. నూకైతే రెడీ అయిపోయింది. ఒక గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను నేను, కుక్కర్లో పెట్టేసుకున్నానండి. మూడు విజిల్స్ వచ్చాయి అన్నమాట. అగో చూస్తున్నాను, మెత్తగా అయింది లేదు, మెత్తగా అయిపోయింది. చూడండి, మెత్తగా అయిపోయింది. ఓకే, నువ్వు రెడీ అయిపోయావు. ఇప్పుడు మనం అందులోకి చూడండి రెడీ అయిపోయింది కదా. అందులో మనం ముందుగా షుగర్ని యాడ్ చేసేసుకుని షుగర్ని దాన్ని అలా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. షుగర్కి కూడా పాకం వస్తుంది, చిన్న పాకం వచ్చే వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుందండి. మనకు బలమైన వంటలన్నీ మన పెద్దలు చెప్పారు, ఒకసారి చేసుకుంటుండండి. ఈజీ ఈజీ, చాలా ఈజీ వంటలు ఇవి, తింటాం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని కాసేపు ఒక్క నిమిషం మూత పెడితే పైన జ్యూస్ అంతా పైకి ఇలా తేలుతుందండి, కిందకు కూడా వెళ్తుంది, బాగా వెళ్ళి చాలా బాగుంటుంది. అగో చూసారా, కొత్త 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 ఉడికిపోతుంది. దీన్ని నేను మూత పెట్టేసుకున్నాను, ఓపెన్ చేశాను. చూడండి, బెల్లం అంతా పైకి వచ్చింది కదా, చక్కగా ఉంటుందండి. ఈ పటికి వేసుకుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అందుకే పటికి వేస్తారన్నమాట. ఇప్పుడు నెయ్యి పైన వేసేసుకొని అలా ఒక నిమిషం ఉంచాలండి. మొత్తం కిందకి వెళ్ళిపోయే వరకు నెయ్యి అంతా కిందకి వెళ్ళి పైకి తేలుతుంది. చూసారా, నెయ్యి వేసుకుంటేనే దీనికి చాలా బాగుంటుందండి. నెయ్యి కంపల్సరీగా ఉండాలి. ఉడికిపోయాక మనం మిక్సీ పట్టుకుని ఉన్నాం కదా పౌడరు, అది వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని చక్కగా చూడండి, మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా. చాలా తొందరగా అయిపోతుందండి. కొత్త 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 ఉడికిపోయింది. అది వచ్చేసరి చిన్న పాకంలా వచ్చింది, భలే ఉంది. తీసేసుకున్నాను. మనం మొదటి దేవుడిని బాబా గారికి పెట్టేశాను, తర్వాత మా వారికి పెట్టాను. అంతే, బాయ్.